థాయిలాండ్లోని ఒక ప్రైవేట్ పార్కులో సంభవించిన ఒక ఘోర కలవడి ప్రకృతి ప్రేమికులకు అలాగే వన్యప్రాణి నిపుణులకు తీవ్ర దిగ్భ్రాంతిని గురిచేసింది. థాయిలాండ్లో ఒక ప్రైవేట్ పార్కులో కేవలం పది రోజుల వ్యవధిలోనే ఏకంగా డెబ్బై రెండు పులులు మరణించడం అంతర్జాతీయంగా కలకలం రేపింది. అయితే ఈ సామూహిక మరణాలు కెనైన్ డిస్టెంపర్ వైరస్ కారణమని అధికారులు ధృవీకరించారు. ఇది సాధారణంగా కుక్కలు, నక్కలు మరియు అడవి పిల్లులు జాతులకు సోకే అత్యంత ప్రమాదకరమైన వైరస్. గాలి ద్వారా లేదా కలుషితమైన ఆహారం, నీటి ద్వారా ఇది ఒక జంతువు నుండి మరొక దానికి వేగంగా వ్యాపిస్తుంది. ఈ వైరస్ పులుల వ్యాధి నిరోధక వ్యవస్థపై దెబ్బతీసి స్వల్ప కాలంలోనే మరణానికి దారితీస్తుంది. అయితే ఈ వైరస్ సోకిన పులుల్లో అత్యంత దారుణమైన లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి సోకగానే తీవ్రమైన జ్వరం రావడం, కళ్ళు నుండి నిరంతరంగా నీరు కారడం, వాంతులు మరియు విరేచనాలు వంటి సమస్యలు తలెత్తుతాయి. ఇది కేవలం బాహ్య లక్షణాలకే పరిమితం కాకుండా జంతువు యొక్క శ్వాసకోశ అలాగే నాడీ వ్యవస్థ తీవ్ర ప్రభావం చూపుతుంది. క్రమంగా కండరాల బలహీనత, పక్షవాతం వంటి స్థితికి చేరుకుని పులులు మృత్యువాత పడతాయి. దురదృష్టవశాత్తు ఈ వ్యాధి సోకిన తర్వాత ప్రాణాలు కాపాడడానికి నిర్దిష్టమైన చికిత్స ఏది అందుబాటులో లేదు. కేవలం ముందస్తు టీకాలు వేయడం ద్వారా మాత్రమే దీనిని అరికట్టడం సాధ్యమవుతుంది. అయితే ప్రస్తుతానికి ఈ కెనైన్ డిస్టెంపర్ వైరస్ అనేది కేవలం జంతువులకు మాత్రమే పరిమితమని, ఇది మనుషులకు సోకదని నిపుణులు స్పష్టం చేశారు. అయితే ఒకే పార్కులో ఇంత భారీ సంఖ్యలో పులులు మరణించడం వెనుక నిర్వహణ లోపాలు ఉన్నాయా అనే కోణంలో అధికారులు విచారణ జరుపుతున్నారు. మిగిలిన జంతువులకు ఈ వైరస్ సోకకుండా పార్కులు తాత్కాలికంగా మూసివేసి శానిటైజర్ పనులు చేపట్టారు. వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాలలో టీకాల పంపిణీ మరియు పరిశుభ్రత ఎంత కీలకమో ఈ ఘటన మరోసారి ప్రపంచానికి గుర్తు చేసింది.